హాయ్ అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో కంచిపట్టు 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 ఎక్కడ విన్నా సరే మనం పెళ్ళి అంటే చాలు, పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ ఏదైనా సరే కంచిపట్టు చీర అంటే ముందుంటాం కదా. అలాంటిది అసలు కంచిపట్టు అంటే ఏంటి, అసలు కంచిపట్టు అనేది కరెక్ట్గానే వీవ్ చేసి మన దాకా వస్తుందా, మనం కాస్ట్ పెడుతున్నామంటే ఇది కరెక్టేనా, జరీలో ప్యూర్ అంటే ఎలా ఉంటుంది, అది మనం ఎలా తెలుసుకోవచ్చు, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుస్తాయండి. అంతేకాదు అర్థం అపార్థం ఈ రెండు కూడా చిన్న వెంట్రుక వాసి తేడాలోనే ఉంటాయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే 4000 నుంచి స్టార్ట్ చేసి 1 lakh వరకు శారీస్ ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేసి షార్ట్ వీడియో పెడితే కంచిపట్టు చూపిస్తే కంచిపట్టు ఖరీదే చెప్తాం, సిల్క్ శారీ చూపిస్తే సిల్క్ శారీ ఖరీదే చెప్తాం. అలాగని సిల్క్ శారీ ఖరీదుకి కంచిపట్టు చీరలు రావు కదండి. అందులోనూ ప్యూర్ కంచిపట్టు చీరల గురించి ఎంత నాలెడ్జ్ ఉంటేనో ఇది మేము చెప్పే ప్రతి డీటెయిల్ కూడా మీకు అర్థమవుతాయి. రీల్ వీడియోలో ఒక షార్ట్ చూపించి ఆ షార్ట్లో ఈ శారీ ఖరీదు ఎంత అని అడిగితే అది 15,000 అని చెప్తే ఇక్కడ 15,000 నుంచే ఉంటాయి కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫర్ట్ చేయక్కర్లేదు, అందుకని వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకుని అపార్థం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి చిన్న క్లారిఫికేషన్ కోసం ఈ విషయం చెప్పాను. మెయిన్గా కంచిపట్టు చీరలు అనేది ఎలాంటి జరీతో చేస్తారనే విషయం మనకి చాలా మందికి తెలియదండి. బట్ అందులో అసలు మైన్యూట్ పాయింట్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ కాస్ట్లు ఉంటాయి షోరూమ్స్లో, ఇక్కడ ఏ కాస్ట్ దొరుకుతాయి క్లియర్ కట్గా మీకు వివరిస్తూ చేసిన వీడియో ఇది. ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన ఇంట్లో ఫంక్షనో పెళ్ళో ఏదో ఒకటి ఉంటుంది, అలాంటప్పుడు మనం ఆటోమేటిక్గా కంచిపట్టు శారీస్కి ప్రిఫరెన్స్ ఇస్తాం. అలాంటప్పుడు కంచి వెళ్ళి తీసుకోలేము, అలాగని మన షోరూమ్స్కి వెళ్తాం. షోరూమ్స్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మనకి 20,000 to 30,000 పైన ఉన్న శారీస్ బాగా నచ్చుతూ ఉంటాయి. అవే తొందరగా ఎందుకు నచ్చుతాయంటే ప్యూర్ జరీ ఉండడం వల్ల మనకి కంటికి షైనింగ్, చేతికి టచ్ ఫీల్ కూడా తెలుస్తుంది కాబట్టి. అలాంటి శారీస్ ఈ goshalasilks వారు డైరెక్ట్ కంచి సొసైటీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల 30,000 విలువ చేసేటువంటి శారీస్ ఇక్కడ మనకి 15,000కే దొరుకుతాయి. అందుకే కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. మనం ఆల్రెడీ ఛానల్లో ఒకసారి goshalasilks వారు కాంచీపురం నుంచి డైరెక్ట్ గా తీసుకొచ్చి మనకి షెల్టన్ హోటల్లో ఇక్కడ 10 రోజుల పాటు మనకి ఎగ్జిబిషన్ జరుగుతుందని చెప్పేసి ఇంటిమేట్ చేశాను కదండి. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ శారీస్ ఎలా ఉన్నాయో కూడా డైరెక్ట్ గా చూపిస్తే నాకు ఇంకా బాగుంటుందని అనిపించింది. అందుకే శారీస్ చూపించడానికి అయితే వచ్చేసానండి. ఇవాళ శారీస్ ఎలా ఉన్నాయనేది క్లియర్ కట్ గా, మెయిన్ గా ప్రైస్ ఎందుకు ఇక్కడే తీసుకోవాలి అనడానికి ఒకే ఒక రీజన్ ప్రైస్ అండి. మనకి షోరూమ్స్ లో 25,000 30,000 ఉండే శారీస్ ఇక్కడ మనకి 13,000 to 17,000 లోనే వస్తాయి. అవి ఎలా వస్తాయి, అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా చూద్దాం. అన్ని ప్యూర్ కంచి శారీస్ ఏ ఉంటాయండి. శారీస్ ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. goshalasilks డిజైనర్ రాజశేఖర్ గారు మనతో ఉన్నారండి. ఆ శారీస్ ఎలా ఉన్నాయో అన్ని కూడా ఆయనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ నమస్తే.
హాయ్ అండి, తెలుసు కదండి మన కాంచీపురం goshalasilks. మనం 10 days plan చేసాం. రాజమండ్రిలో ఎగ్జిబిషన్ ప్లాన్ చేసాం. షెల్టన్ హోటల్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. రెస్పాన్స్ చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉన్నాయి శారీస్. మీకు అందరికి వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ ఎలా ఎంత ప్రైస్కి ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, ప్యూరిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే కనుక శారీస్ మీకు చూపిస్తాను. ఒక జస్ట్ మీకు ఒక 6 to 7 saris చూపిస్తానండి. శాంపిల్ మాత్రమే చూపిస్తాను. సో ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న శారీస్ మొత్తం ప్యూర్ శారీస్ ఉంటాయండి. Pure with tester zari with silk mark తో ఉంటుంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం శారీస్.
మనం ఫస్ట్ శారీ చూడండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కానీ కాదు, నార్మల్ గా కూడా ట్రెండింగ్ లో ఉన్న lavender colour.
Lavender colour. Design వచ్చేసి కూడా మనకి 6 to 7 days పడుతుందండి ఇది యూనిక్ డిజైన్ చేయడం కోసం.
వా,
ఇది వీవింగ్ లో వీవింగ్ అనేసి మనకి 6 to 7 days weaving చేయడం జరుగుతుంది.
వీవింగ్ అండి. Okay
ఈ శారీ వచ్చేసి కూడా ప్యూర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ కూడా జర్మన్ జరీతో యూజ్ చేస్తాం. ఇది వచ్చేసి యాక్చువల్లీ ఈ design వచ్చేసి మనకి ప్రసన్న కుమార్ అని ఒక తను చేశాడండి.
okay
చాలా యూనిక్ గా ఉంటుంది.
okay
combination వచ్చేసి చాలా యూనిక్ గా ఉంటుంది. ఎందుకంటే లావెండర్ అనేది ట్రెండీ ఉంటుంది, ప్లస్ కాంబినేషన్ వచ్చేసి కూడా యూనిక్ గా ఉంటుంది. ప్లస్ పళ్ళు వచ్చేసి కూడా మీకు అబ్జర్వ్ చేస్తే కనుక ఆల్ ఓవర్ పళ్ళు ఉంటుంది. వీవింగ్ వచ్చేసి మీకు అర్థమవుతుంది. ఒకసారి చూస్తే కనుక మీనా వర్క్ వస్తుంది బోర్డర్ వచ్చేసి ఓన్లీ జస్ట్ మీకు పళ్ళు వచ్చేసి పళ్ళులో కూడా పైపింగ్ వస్తుందండి.
okay
దీంట్లో వచ్చేసి కూడా మీకు బ్లూ పైపింగ్ ఉంటుంది శారీలో కూడా చాలా యూనిక్ గా ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి కనుక.
ఓకే సార్, ఈ శారీ మనకి ఎంత కాస్ట్ పడుతుంది?
మనకు వచ్చేసి శారీ 19,900 ఉంటుందండి. మీకు కనుక ఆఫ్టర్ డిస్కౌంట్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కనుక విజిట్ అయితే కనుక మనకి ఇది 18,000 కి వస్తుంది ప్యూర్ వెడ్డింగ్.
ఓకే
మీకు ప్రైజెస్ కూడా చెప్తున్నానండి.
ఓకే.
లోకల్లో కూడా చూసుకుంటే నాకు తెలిసిన వేవర్స్ ఎవరైతే నా ఫ్రెండ్ వేవర్ ఉన్నాడో ఇక్కడ లోకల్లో మెయిన్ స్టోర్స్ కొన్ని స్టోర్స్ కి ఇస్తారండి, అట్లా సప్లై చేస్తుంటాడు. సో ఇది మీకు బయట కనుక వేరియేషన్ చూస్తే కనుక 27,000 ఉంటుందండి, 26,000 to 27,000 ఉంటుంది. Because నాకు ఆ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను. ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే కనుక స్టోర్ కి మన ఎగ్జిబిషన్ కి విజిట్ అయ్యి ఫోటో పిక్ చేసుకొని ఆ ఫోటోని మీరు అదర్ స్టోర్స్ లోకి వెళ్ళి ప్రైస్ వేరియేషన్ చూసుకుంటే కనుక మీకు క్లారిటీ వస్తుందండి. డౌట్ పడొద్దండి, రాండి జస్ట్. సో విజిట్ అయినంత మాత్రం శారీ పర్చేజ్ చేయాలని ఏం లేదండి. జస్ట్ మీరు వచ్చి ఒక లుక్ వేసారంటే చాలండి. మీకు కనుక మీకు నచ్చినట్టయితే కనుక పర్చేజ్ చేయొచ్చు.
వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందండి, goshalasilks వారిది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. రెండు లింక్స్ మేము డిస్క్రిప్షన్ ఇస్తాం. అవి కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి వస్తే కనుక మీకు ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. సరే చూద్దామండి.
హై, నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పింక్. పింక్ వచ్చేసి కూడా పౌడర్ పింక్ ఉంటుందండి. చాలా యూనిక్ గా ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి సూపర్ కాంబినేషన్ అనేది.
వావ్,
ఎందుకంటే మీకు శారీ కాంబినేషన్ ఎందుకు చెప్తున్నానంటే సిల్వర్ విత్ ప్లాటినం జరీతో ఉంటుందండి. ప్లాటినం జరీ ఉంటుంది, ప్లస్ వచ్చేసి కూడా మీనా వర్క్ వస్తుంది విత్ నీడిల్ వర్క్. సో ఈ వర్క్ వీవింగ్ చాలా కష్టం, 14 డేస్ పడుతుంది వీవింగ్. సో దీని ప్రైస్ కూడా అలానే ఉంటుందండి. ఇది ఓన్లీ ఫర్ వెడ్డింగ్ పర్పస్. మీకు ఒక కెమెరాలో క్లారిటీ ఉండకపోవచ్చు, కానీ ఏదైతే మన సిల్వర్ బుట్టాస్ ఉంటాయో ప్లాటినం జరీ ఉంటుంది. ప్లాటినం జరీలో కూడా 2 గ్రామ్స్ సిల్వర్ ఉంటుంది. 2 గ్రామ్స్ సిల్వర్ వచ్చేసి కూడా బుట్టాస్ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే కనుక జంపింగ్ బుట్టాస్ ఉంటాయి మధ్యలో మీకు వచ్చే శారీ మీనా వర్క్ లో వస్తుంది. ఇది వచ్చేసి మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇంటర్నల్ లాకింగ్ ఉంటుందండి. శారీకి వచ్చేసి కూడా మీకు టోటలీ వచ్చే శారీ వచ్చేసి టోటలీ వీవింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 13 to 14 days పడుతుందండి వీవింగ్ చేయడానికి. ఇంకోటి చెప్తున్నానండి, మీకు సెల్ఫ్ లో మీరు కాంట్రాస్ట్ కంటే కూడా సెల్ఫ్ లో ఈ సెల్ఫ్ వేసుకుంటేనే చాలా యూనిక్ లో ఉంటుంది.
అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే మంచి క్లాసీ లుక్ వస్తుందండి.
ప్రైస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటే కనుక లావెండర్ కానీ అదే మీకు వైలెట్ కలర్ అయితే చాలా యూనిక్ గా ఉంటుంది కాంబినేషన్.
వావ్ సార్, మీరు ప్యూర్ అని చెప్తున్నారు కదా, అది షైనింగ్ లోనే క్లియర్ గా తెలుస్తుందండి.
ప్లస్ మీకు వచ్చేసి
చాలా షైనింగ్ గా ఉంది సో జరీ చాలా షైనింగ్ ఉంది.
చాలా యూనిక్ నేను మా దగ్గర స్పెషల్ ఏంటంటే మా దగ్గర ఎగ్జిబిషన్ లో నిన్న రెస్పాన్స్ చాలా బాగుంది. కస్టమర్స్ ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తున్నాను అంటే సిల్క్ మార్క్ ఉంటుంది. ప్యూర్ కాదు అనుకుంటే కనుక నేను చెప్తాను. ఒకవేళ పాలిస్టర్ మిక్స్ కానీ లేకపోతే మిక్స్ కనుక ఉంటే కనుక కంపల్సరీ చెప్తానండి. నా దగ్గర ఓన్లీ ఒక 200 శారీస్ ఉంటాయి, అవి కూడా టేబుల్ మీద డిస్ప్లే చేస్తానండి మీకు. అవి వచ్చేసి మాత్రమే మిక్స్ ఉంటుందండి. ప్యూర్ మొత్తం మీకు ఒక ర్యాక్స్ లో పెట్టానండి. ఇవన్నీ మీకు చూస్తే కనుక ప్రతిదీ కూడా ప్యూర్ శారీ ఉంటుందండి. ఇందులో ఒకటి ఇది కాదండి, ప్యూర్ శారీ కాదు. ఇట్లా కాని శారీస్ నేను ఉంటే చెప్తాను మీకు. టోటల్లీ మీకు అన్ని ప్యూర్ శారీస్ ఉంటాయి, విత్ టెస్టర్ జరీ ఉంటుంది.
మీరు ప్యూర్ కాదని అన్నారు కదా, జరీలో కూడా దీనికి దీనికి అసలు సంబంధం కూడా లేదు.
ఎందుకంటే ప్యూర్ చాలా వేరియేషన్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఆల్మోస్ట్ మీకు 12,000 ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాదండి.
ఓకే,
ప్యూర్ కాదంటే ప్యూర్ అంటే మీకు జరీ వచ్చేసి ప్యూర్ ఉంటుంది. కాకపోతే మీకు ఏంటంటే టోటల్లీ మీకు సిల్క్ మార్క్ ఇవ్వలేనండి ఈ శారీకి అయితే.
కౌంట్ అండి.
ఇది మార్క్ ఇవ్వగలుగుతాం సిల్క్ మార్క్, ఎందుకంటే ఆ జరీ మిక్స్ ఉంటుందో నాకు తెలుసండి. మనకి వీవింగ్ అప్పుడు నేనే జరీ ఇస్తుంటారు కాబట్టి నాకు క్లారిటీ ఉంటుందండి.
ఓకే,
చైనా జరీ ఉంటుంది, జర్మన్ జరీ ఉంటుంది. సో టూ జరీస్ వేరియేషన్స్ వేరు వేరు ఉంటాయి. సో మీరు కానీ అబ్జర్వ్ చేస్తే ఈ డిజైన్ చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇది మేకింగ్ చాలా ఈజీ కాదండి, మేకింగ్ చాలా కష్టం because of needle work జరుగుతుంది ఇదంతా వచ్చేసి కూడా. ఇంకోటి చెప్తున్నానండి, ఈ శారీ మేక్ చేసేటప్పుడు ఒక్క పర్సన్ మాత్రం వీవింగ్ చేయాల్సి వస్తుంది. హ్యాండ్ మారితే ఆల్మోస్ట్ మీకు శారీ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో అందు గురించి మాత్రం మీకు ఈ శారీస్ ఎలాంటి శారీస్ నేను చెప్తాను. మీరు మనకి లావెండర్ లో మెదున్ లావర్ అంటారు దీన్ని. లావెండర్ లో మెదున్ లావర్ అంటే లావెండర్ అంటే మీకు 4 మిర్చి కలిపితే మాత్రమే 4 మిర్చి మిక్సింగ్ అప్ అయిన తర్వాత ఈ కలర్ ఫామ్ అవుతుంది. ఈ కలర్ ఇంత ఈజీగా ఫామ్ అవుతుంది. మీకు కనుక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కాంట్రాస్ట్ చాలా యూనిక్. నేను చెప్తున్నానండి, మీరు నా దగ్గరకు వస్తే శారీ కాంబినేషన్ చూడండి, ఎందుకంటే నేనే ఇస్తాను మీకు కలర్ చార్ట్.
అసలు ఈ కాంబినేషన్ చాలా కొత్తగా ఉందిలేండి.
నాకు బాడీ అంతా ఆల్ ఓవర్ ఈ కలర్ రావాలి, ఈ డిజైన్ రావాలని చెప్తాను వ్యూవర్కి. ఆ తర్వాత బార్డర్ వచ్చేసిన తర్వాత మనకు కుట్టు బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్ వచ్చేసి నేను అదర్ లెమన్ మీకు కలర్ కాంబినేషన్ మారుస్తాను. ఇది పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ బార్డర్. ఈ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్. ఎందుకు ఇస్తున్నానంటే డిఫరెంట్. ఇప్పుడు అడుగుతున్నారు అందరూ చాలా పట్టు శారీస్ లో విత్ బెనారస్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కావాలి, లైట్ షేడ్స్ కావాలనుకుంటే కనుక ఇలా చూడండి ఒకసారి యూనిక్ చేయండి, చాలా డిఫరెంట్ ఉంటుంది కాంబినేషన్ అయితే, సూపర్ కాంబినేషన్. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే with silver pure platinum zari తోటి జర్మన్ జరీ యూజ్ చేసి ప్యూర్ జరీ మీద ఇలాంటి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ మీకు ఇస్తున్నానంటే అది దాంట్లో స్పెషలైజేషన్ ఉంటుంది. నేను ప్రైస్ చెప్తున్నాను మీకు. ఈ ప్రైస్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ మీకు ఈ శారీ కూడా 18,300 ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఆల్మోస్ట్ 16,600 వస్తుంది.
ఓకే,
సో మీరు అబ్జర్వ్ చేయండి, ఇది
మీరు అన్నట్టు ఇప్పుడు ఈ శారీ వచ్చేసి 16,000 అంటున్నారు కదండి. ఈ శారీ మనకి షోరూమ్స్ అయితే ఖచ్చితంగా అటు కాస్ట్ తెలుస్తుంది, ఎందుకంటే లావెండర్ కున్న క్రేజ్ అలాంటిది. కాంబినేషన్ కూడా చూడండి, ఇప్పటి వరకు అసలు ఎవరు కూడా చూడని కాంబినేషన్, చాలా డిఫరెంట్ గా కూడా ఉంది శారీ. మీరు అన్నట్టు బ్రైడల్ కనుక వేసుకుంటే బ్రైడ్ మాత్రమే చూస్తారు, అంత క్లియర్ గా అంత చాలా నీట్ గా ఉంది శారీ.
మనకు వచ్చేసి 29th వరకు ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ మీకు 7 డేస్ ఎగ్జిబిషన్ ఉంటుంది.
Okay, 7 days.
7 days exhibition ఉంటుంది. మీకు అబ్జర్వ్ చేస్తే 7 డేస్ లో కూడా మీకు ఆల్మోస్ట్ మీకు వచ్చిన స్టాక్ అంతా మళ్ళీ స్టాక్ ని మనం యాడ్ చేస్తా ఉన్నాం. రీఫిల్ ఏదైతే రీఫిల్ చేయడం జరుగుతుందో 9 డేస్ వరకు జరుగుతుంది రీఫిల్ చేయడం. లాస్ట్ లో వస్తే ఇంకా స్టాక్ ఉంటుందా లేదా అని మీరు సఫర్ అవడానికి పని లేదు, మీకు ఇబ్బంది పడే పని ఉండదండి. ఎవ్రీ డే నేను సఫల్ చేస్తాను, every day shuffle plus refill చేస్తా ఉంటాను పట్టు స్టాక్ వచ్చేసి. మీరు మా దగ్గర మోస్ట్లీ విజిట్ అవ్వాల్సిందంటే ప్యూర్ సిల్క్ కోసం అయితే మీరు విజిట్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది.
Okay sir, okay, thank you sir. Next sari చూపిద్దాం.
అండ్ నెక్స్ట్ వచ్చి మనకి జరీ బై జరీ అంటారు. యాక్చువల్లీ మీకు వచ్చేసి టిష్యూలు లేకపోతే బ్రొకే ఏదో అనుకుంటూ ఉంటారండి, మిక్స్లు అవి అని. ఇవి కాదండి, ఇది జరీ బై జరీ అంటారు. జరీ బై జరీ అంటే విత్ ఓన్లీ జరీ తోటి మాత్రమే శారీ వీవింగ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే దీంట్లో ఏంటి డిఫరెంట్ ఏంటంటే, ఇంత ముందు మీకు చూపించింది మొత్తం రేషన్ అంటారు. ఇంత ఎవరన్నా మీకు కనుక రేషన్ అంటే ఏంటి, షాప్ లోకి వెళ్ళి రేషన్ ఉంటుందా అంటే వాళ్ళకి అసలు ఒక ఐడియా కూడా ఉండదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, మీరు ఒకసారి టెస్ట్ చేయండి. రేషన్ అని ఎవరు చెప్పరు. రేషన్ అంటే ఏంటి, జరీ అంటే ఏంటి, టిష్యూ అంటే ఏంటి, లేకపోతే జరీ బై జరీ అంటే ఏంటి అనేది మీకు క్లియర్ గా నేను క్లియర్ డీటెయిల్ గా చెప్తాను. ఇది వచ్చేసి మనకి జరీ బై జరీ అంటారు. జరీ బై జరీ అంటే ఆల్మోస్ట్ మీకు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇదంతా జరీతో వీవింగ్ జరుగుతుందండి. టోటల్ గా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక ఇది వచ్చేసి మీకు వచ్చి 4 3 కార్డ్ అంటారు. 3 కార్డు 4 కార్డ్ అంటే అర్థం ఏంటంటే 3 కలర్ కాంబినేషన్స్ తో తీసి కనుక జరీతోటి కనుక చేస్తే ఇది మగ్గం మీద టైం ఎక్కువ తీసుకుంటుందని. సింగిల్ కార్డ్ ఉంటుంది, థర్డ్ కార్డ్, 2 కార్డ్ ఉంటుంది, 3 కార్డ్ ఉంటుంది, 4 కార్డ్ ఉంటుంది. కార్డ్స్ పెరిగే కొంది యూనిక్ రేట్ పెరుగుతుంటుంది. ఏంటి ఇందులో జరీ బై జరీ మాత్రమే. రేషన్ బ్రొకెట్ లో రేషన్ లో అంటే రేషన్ లో సింగిల్ కార్డు మాత్రమే, 2 కార్డు మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మనం 3 to 4 card అంటారు. 4 కార్డ్ అంటే మగ్గంలో 4 మగ్గంలో అంటే మీకు ఆల్మోస్ట్ ఈ కలర్ కాంబినేషన్ తో థ్రెడ్స్ అన్ని కలర్ కాంబినేషన్ జరీతో మారిస్తే మాత్రమే మీకు 4 కార్డ్ 3 కార్డ్ అని చెప్తాను. ఓకే, అబ్జర్వ్ చేయండి. ఓకే, మీకు అంత డీటెయిల్ గా చెప్పాలంటే మీకు ఒకవేళ అర్థం కాకపోవచ్చు, సారీ అండి. ఎందుకు ఇంత చెప్పానంటే శారీ గురించి పర్టికులర్ గా మీకు తెలియాలండి. జరీ వచ్చేసి మనం ఈ జరీ వచ్చేసి రష్యన్ జరీ వాడుతున్నాను. ఈ శారీలో మనకు రష్యన్, ఇంతకుముందు మీకు చెప్పినట్టు జర్మన్ జరీ, ఇది మీకు రష్యన్ జరీ. రష్యన్ జరీ కూడా ప్యూర్ జరీ ఉంటుంది. టెస్టల్ సిల్క్ మా జరీ ఉంటుంది. అయితే రిసెప్షన్ కి అయితే చాలా యూనిక్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కి మీకు బ్లూ కలర్ బార్డర్ ఇస్తాడు కాబట్టి ఇది ప్రిఫర్ చేయొచ్చండి. You can go with this saree. This type of sarees is available in our exhibition.
Meena designs ఎలా ఉంటాయో అలా ఉందండి sari మధ్యలో కూడా.
Yeah,
బట్ ఈ శారీ ఏంటంటే ప్యూర్ గోల్డ్, బంగారు బొమ్మ అంటారు చూసారా, అలా కనిపిస్తాం మనం కట్టుకుంటే. ఎందుకంటే మొత్తం గోల్డ్ లోనే ఉంది. ఆ వీవింగ్ కూడా మనం క్లియర్ గా దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, కానీ మొత్తం అంతా గోల్డ్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. సరే, మనకి ఈ శారీస్ ఎలా పడతాయి?
ఈ శారీ వచ్చేసి మనకి ప్రైస్ శారీ వచ్చేసి 21,900 ఉంటుందండి.
ఓకే,
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 19,000 దాకా వస్తుంది.
షోరూమ్స్ లో ఈ శారీస్ 90,000 కి రావు సార్, 19,000 కి రాదు.
ఈ శారీస్ లో షోరూమ్ లో వచ్చేసి మేడం ఇది 31,000 ఉంటుంది. ఇది కూడా ఫోల్డింగ్ మార్చి లాంగ్ ఫోల్డ్ పెట్టేసి క్లాత్ చుట్టు పెడతారు. సో మీరు అబ్జర్వ్ చేయండి. సో ఆ సిస్టమ్ అయితే ఇక్కడ ఉండదండి. మీరు బిలీవ్ చేయండి ఫస్ట్. మీ దగ్గర ప్యూర్ శారీ ఎందుకు ఇస్తున్నానంటే సింగిల్ టైం కాదండి, మీకు రెగ్యులర్ గా మన ఎగ్జిబిషన్ పెట్టడం కోసమే ప్లాన్ చేస్తున్నాను. రాజమండ్రిలో ఉన్న క్లాస్ కస్టమర్స్ కు మాత్రం చాలా అవైలబిలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్ తోటి ఇవ్వాలి శారీస్ అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నానండి.
మన నెక్స్ట్ శారీ వచ్చేసి సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిన ఎల్లో శారీ అండి. మనకి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ లో ట్రెడిషనల్ కలర్స్ అనేవి బాగా వాడతారు.
సెల్ఫ్ అండి, ట్రెడిషనల్ గా ఉండాలని.
చాలా బాగుంది సార్. వావ్, మంచి మ్యాంగో ఎల్లోలా కనిపిస్తుంది కదండి ఇది.
మస్టర్డ్ లో చాలా డార్క్ విత్ సిల్వర్ జరీ, చాలా యూనిక్ గా ఉంది.
మస్టర్డ్ లో కొంచెం డార్క్.
ప్లాటినం కాదండి, సిల్వర్. అంతకుముందు చెప్పినట్టు అది ప్లాటినం జరీ ఉంటుంది, సిల్వర్ జరీ ఉంటుంది, 2 గ్రామ్ సిల్వర్ ఉంటుంది. మీకు క్లియర్ గా చెప్తాను. ఇది వచ్చేసి మీకు ఏంటంటే వీవింగ్ ఎలా జరుగుతుంది అనేది కూడా మీకు చెప్తాను క్లియర్ గా. సెల్ఫ్ అంటే is rich look అండి. సెల్ఫ్ లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ సెల్ఫ్ కూడా ప్రిఫర్ చేస్తుంటారు కాబట్టి అబ్జర్వ్ చేయండి.
వావ్,
ఇది కనుక మీరు అబ్జర్వ్ చేసినట్టే ఈ ఏదైతే కార్నర్ ఎడ్జ్ వర్క్ జరుగుతుంది ఇదంతా మీకు ప్యూర్ సిల్క్ తో జరుగుతుంది వర్క్. ప్లస్ ఇది వచ్చేసి మీకు జరీ ఉంటుంది. సో జడ్జి ఏదైతే జరీకి ఎడ్జెస్ ఉంటాయో ఇది మాత్రం థ్రెడ్ వర్క్ జరుగుతుంది సిల్క్. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, అంటే మీ కెమెరా క్లారిటీ లేకపోతే రియల్ గా అయితే మనకు క్లియర్ క్లారిటీ కనిపిస్తుంది మీకు. ఇది యూనిక్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి కళాంజలి వేలో ఉంటుంది, మీనా వర్కే, కానీ క్రాస్ లో ఉంటుంది వర్క్. సో ఇంతకంటే క్లారిటీ ఏంటంటే హెవీ షైనింగ్ ఉంటుంది మీకు శారీ వచ్చేసి కనుక.
చాలా
రిసెప్షన్ కి అయితే మనకు సూపర్ ఉంటుందండి. హెవీ ఎనీ ఒకేషనల్ అంటే వెడ్డింగ్ కానీ లేకపోతే గ్రాండ్ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే కనుక మీరు వేర్ చేయొచ్చు. దీని ప్రైస్ చెప్తే మీకు షాక్ అవుతారు, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ ఉంటుంది.
జరీ ప్యూర్ ఉంటుందని మేము చెప్తున్నాం కదండి. వీడియోలో కూడా ఎంత క్లియర్ గా తెలుస్తుంది చూడండి. ప్యూర్ జరీకి, నార్మల్ జరీకి, సెకండరీకి, ఇమిటేషన్స్ కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అవి క్లియర్ గా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఇదైతే వీడియోలో కూడా క్లియర్ కట్ గా తెలుస్తుంది మనకి ఎంత ప్యూర్ ఉంది సిల్క్, ఇందులో ఉన్నటువంటి జరీ ఏదైతే.
జరీ ఏదైతే ఉందో అది ప్యూర్ ఉందా లేదా అనేది మీకు క్లియర్ గా, ప్యూర్ అయితేనే ప్యూర్ అని చెప్తానండి. మీరు అంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు ఎవరైనా కానీ కస్టమర్స్. ప్లస్ ఇంకోటి, కొంతమంది కస్టమర్స్ వచ్చేసి ఇది ఇంత ఎంత ప్రైస్కి ఇస్తారా అంత ప్రైస్, నేను ఒకటే చెప్తున్నా అండి, అడగొచ్చు తప్పలేదు. నేను ఇవి కనుక ఎదర్ స్టోర్ కింద విజిట్ అయితే కనుక నేను వారు బార్గెన్ చేస్తాను, బార్గెన్ చేయడానికి తప్పలేదు, ఎందుకంటే మనీ కూడా అంత వాల్యుబుల్ కాబట్టి తప్పలేదు. కానీ మనం ప్యూర్కి వచ్చేసరికి మిక్స్ శారీస్కి ఎంతైతే ప్రైస్ పెడుతున్నామో నేను అంత దాంట్లోనే ప్యూర్ ఇవ్వగలుగుతున్నానంటే మీరు మళ్ళీ దీంట్లో కూడా డిస్కౌంట్ అంటే పాసిబుల్ అవ్వదు. ఉన్న దాంట్లో నేను మీకు పర్సనల్ గా డిస్కౌంట్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతి చీర కూడా క్లియర్ గా చెప్తాను. ఇది వచ్చేసి మనకి 2 గ్రామ్స్ సిల్వర్ ఉంటుంది.
వావ్,
పళ్ళు చూడండి హెవీగా ఉంటుంది షైనింగ్. ప్లస్ మీకు వచ్చేసి బ్లౌజ్ కూడా వర్క్ చేసుకుంటే కనుక చాలా యూనిక్ గా ఉంటుంది. ఇట్లాంటి శారీస్ నా దగ్గర ఒక 1000 శారీస్ ఉన్నాయి సెల్ఫ్ లో కూడా.
మనకి దీనికి బ్లూ గానీ పర్పుల్ గానీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వర్క్ చేయించి వేసుకుంటే సూపర్ ఉంటుందండి.
కాంట్రాస్ట్ వర్క్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. దీనికి ఇంకా కావాలంటే రేడియం రెడ్ కనుక దొరికినట్టు ఆ సారీ కూడా చూపిస్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ కి అయితే వర్క్ చేయించుకుంటే మనకు సూపర్ లుక్ వచ్చేస్తుందండి. ఇది కనుక వన్ సైడ్ వర్క్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది.
ట్రెడిషనల్ కాంబినేషన్. సరే, ఈ శారీ మనకి కాస్ట్ ఎలా పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి కనుక మీకు చెప్తున్నానండి, వచ్చేసి 17,500 ఉంటుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనం కనుక డిస్కౌంట్ చేసినట్టయితే కనుక 15,800 వస్తుంది. చూడండి ఎంత బాగుందో,
నెక్స్ట్ శారీ చూద్దామండి.
ఎంత క్లాసిక్ కాంబినేషన్ ఉంటుందో చూడండి, చాలా యూనిక్ గా ఉంది. మీరు కనుక చెప్పినట్టయితే కనుక ఇది మిక్స్డ్ లావెండర్ అంటారు, అంటే మీకు ఆల్మోస్ట్ యాష్ లావెండర్ తక్కువ వస్తుంది.
ఓకే
ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే, లావెండర్ ఉంది కానీ బ్రైట్ గా లేదు. బట్ నార్మల్ గా లావెండర్ ఫుల్ శారీస్ చూస్తున్నాం కదండి, అలా కాకుండా అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
రైట్, పైపింగ్ బోర్డర్ వచ్చేసి లావెండర్ అండి, బోర్డర్ పళ్ళు వచ్చేసి, రిమైనింగ్ వచ్చేసి మీకు blue Rama green, light green వస్తుంది మీకు.
ఓకే ఓకే, నాకు అర్థమైంది అయితే ఒకటి చెప్పమంటారా సార్? నేను శారీస్ చూస్తున్నాను కదా, వీడియోస్ కూడా షూట్ చేస్తూ ఉంటాం. బట్ ఈ కాంబినేషన్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ కాంబినేషన్స్ లో నేను బయట శారీస్ చూడలేదండి. మీ దగ్గర అలాంటి యూనిక్ శారీస్ కనిపించినాయి.
చాలా రేర్, ఎందుకంటే నాకు బాడీ అయినా డార్క్ ఉండాలి, లేదంటే బార్డర్ మన బార్డర్ అని వచ్చేసి డార్క్ ఉండాలి. సో ఈవినింగ్ మీకు వచ్చేసి బాడీ అంతా ఆల్ ఓవర్ లైట్ ఉంటే కనుక బార్డర్ వచ్చేసి మీకు డార్క్ ఇస్తాను.
అవును.
సో ఏదన్నా ఒకటి ఎలివేట్ అవ్వాలి.
ఓకే.
సో బార్డర్ ప్లస్ మీకు బార్డర్ ప్లస్ బాడీ అంతా కనుక డార్క్ ఉంటే సారీని ఎవరు చూడరండి, మనల్నే చూస్తారు. సో ఎంతప్పటికి కూడా మనం చూడాలంటే కనుక కాంబినేషన్స్ చాలా యూనిక్ గా ఉండాలి.
ఓకే.
9200 ఉంటుందండి కౌంటింగ్ వచ్చేసి, థ్రెడ్ కౌంటింగ్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ మీకు వచ్చేసి రష్యన్ జరీ వచ్చేస్తాం మనకి.
ఓకే.
ఇది వచ్చేసి సెట్ కౌంటింగ్ కూడా ఉంటుంది.
థ్రెడ్ కౌంటింగ్ కూడా చెప్పగలరా?
అంత ఆల్మోస్ట్ మీకు మగ్గంలో యూజ్ చేయాలంటే కౌంటింగ్ కంపల్సరీ మెన్షన్ చేస్తాడు.
Okay.
9200 అంటే ఈ ఫినిషింగ్ వేరు వస్తుంది.
Okay.
8200 కూడా చెప్తాను మీకు వీడియోలో.
Okay.
ఇంతకుముందు చెప్పినట్టు మీకు 8200 వచ్చేసి మనకి ఎల్లో కలర్ చూపించానండి, అదే చూడండి మీకు అది కూడా వచ్చేసి మనకి 8200 ఉంటుంది కౌంటింగ్.
Okay.
సో దీని ప్రైస్ వచ్చేసి కూడా చెప్తాను మీకు 18,300 ఉంటుందండి.
Okay. Okay.
After discount మనకి 16,000 దాకా వస్తుంది, 16,300 వస్తుంది మనకి.
ఈ శారీ చూడండి, మనకి యూనిక్ కాంబినేషన్ లో ప్యూర్ జరీతో వీవ్ చేసింది. అది కూడా మీకు కంచి బార్డర్స్ ఎలా ఉంటాయో కంచిపట్టు శారీస్ చాలా మంది చూసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. బట్ ఈ శారీ మనకి 16,000 కి వస్తుందండి. మీరు ఏమైనా సరే స్క్రీన్ షాట్ తీసుకుని పెద్ద షాప్స్కి వెళ్ళి కంపేర్ చేసుకుని రావచ్చండి. మనకి అంత టైం కూడా ఉంది.
ఇట్లాంటి బోర్డర్ పైపింగ్ వచ్చింది అనుకోండి, ఈ కలర్స్ ఎక్కడన్నా కనుక శారీ అదర్ స్టోర్ లో కనుక దొరికినట్టయితే కనుక మీరు అక్కడ కూడా పర్చేజ్ చేయొచ్చండి, ప్రాబ్లం లేదు. ఈ పైపింగ్స్ ఏదైతే ఈ కలర్స్ మనం యూజ్ చేస్తున్నామో చాలా డిఫికల్ట్ అండి, దొరకదు తొందరగా, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్.
ఓకే.
సో ఈ కలర్ పైపింగ్స్ ఏదైతే మీకు ఇలాంటి షేడ్స్ మీకు గనక కనిపిస్తే కనుక బయట ఇమీడియట్ గా అక్కడ కూడా పర్చేజ్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ప్రైస్ అటు ఇటు చూసుకొని తీసుకోండి, ప్రాబ్లం లేదు. ప్రైస్ హెవీ అనిపించింది అనుకోండి, ఒకవేళ మీ కలర్ కాంబినేషన్ కనుక నచ్చితే తీసేసుకోవచ్చు. నా దగ్గర ఏం చెప్తున్నానంటే నా దగ్గరే తీసుకోవాలని సారీ అనేది మనకు మీ దగ్గర చెప్పట్లేదండి. ఎందుకంటే మీ దగ్గర పెట్టడానికి కారణం ఏంటంటే రీజనబుల్ రేట్స్ తోటి ఇవ్వాలి, మనకు గుర్తుండిపోవాలి, మనం మళ్ళీ ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఎన్నో కనెక్ట్ చేయాలి కాబట్టి రాజమండ్రిలో ఈ ప్రైజెస్కి ఇవ్వాల్సి వస్తుంది. మీరు కనుక నా దగ్గర శారీస్ కనుక పర్చేజ్ చేసినట్టయితే కనుక కంపల్సరీ డ్యామ్ షూర్ గా మీరు వెయిట్ చేస్తారండి, మళ్ళీ ఎప్పుడు ఎగ్జిబిషన్ పెడతారని నాకు మెసేజెస్ వస్తాయి, డౌటే లేదండి. ఎందుకంటే నాకు హైదరాబాద్ లో కూడా నాకు స్టోర్ ఉంది, హైదరాబాద్ లో కనుక అబ్జర్వ్ చేసినట్టయితే రిపీటెడ్ ఉంటారు, ఆల్మోస్ట్ 6 to 8 times repeated ఉంటారు. సో వాళ్ళు ఇంకొక రెఫర్ చేసి వాళ్ళ దగ్గర నుండి తీసుకొని వస్తారు. ఎందుకంటే అలా తీసుకురావడం కారణం ఏంటంటే వాళ్ళని మీరు సేవ్ చేసినట్టే. మోస్ట్లీ ఒక శారీకి 7,000 to 8,000 save చేస్తే 4 శారీస్ పర్చేస్ చేసినట్టే 36,000 అలాగే సేవ్ అయిపోయినట్టే. సో మీరు అలాంటి అబ్జర్వ్ చేయాల్సిన పని చాలా యూనిక్ గా ఉంటుంది.
అవును సార్.
ఎవరు కూడా ఇవ్వలేని రేట్ నేను ఇస్తాను రాజమండ్రిలో. దీని కనుక మీకు చెప్తున్నాను, ఛాలెంజ్ గా తీసుకుంటారో లేకపోతే ఇంకొక విధంగా తీసుకుంటారో డౌటే లేదు. ఎవరైనా వచ్చి కనుక నా దగ్గర ఏందో ఎవరైనా స్టోర్స్ లో ఉన్న వాళ్ళు వచ్చి నా దగ్గర అడిగితే నేను క్లియర్ గా చెప్తాను, ఏ స్టోర్ ఏ రేట్ ఉందో కూడా చెప్తాను. అంత ఎక్స్పీరియన్స్ ఉంది, దాంట్లో డౌట్ పడాల్సిన పని లేదు.
ఓకే. మొత్తం మేము ఇప్పుడు వీడియోలో చూపించేదంతా కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్. స్టేజ్ మీద మనం చీర కట్టుకుంటే మన వైపు చూడాలి అనిపించాలి ఖచ్చితంగా. అలాంటి ప్యూర్ కంచిపట్టు శారీస్ మనకి ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయండి. రాజమండ్రిలో కూడా చాలా షాప్స్ లో ఉన్నాయి. బట్ ఎందుకు వై గోశాల అంటే ఒకటే రీజన్, కాస్ట్ అనేది కంపేర్ చేయండి. కాస్ట్ కంపారిటివ్లీ చూసినప్పుడు మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్ వస్తుంది. Because Kanchi society నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి తీసుకొచ్చి మనకి ఎగ్జిబిషన్ లో చూపిస్తున్నారు కాబట్టి మనకి ఆ కాస్ట్ ఇవ్వగలుగుతున్నారు. నార్మల్ గా అయితే ఆ కాస్ట్ రావండి. ట్రావెలింగ్ ఛార్జ్ తో సహా అన్ని వేసుకుంటారు. మీకు బిజినెస్ లో తెలియంది ఏమీ లేదు. బట్ ఇక్కడ ఎందుకు ఈ కేవలం తీసుకోవాలంటే ప్యూరిటీ అనేది పట్టు శారీస్ మనం చాలా మంది ఏంటంటే అన్ని ఒకేలా ఉన్నాయి అనుకుంటారండి. ఆ విలువ తెలిసిన వాళ్ళకి కంటితో చూస్తే కూడా చెప్పగలరు, అంటే ఇది క్వాలిటీయా కాదనేది. ఆ క్వాలిటీ ఉంది అనే విషయం క్లియర్ గా వీడియోలో కూడా తెలుస్తుంది మనకి. సార్ ఈ శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒకసారి ఈ శారీ కనుక చూసినట్టయితే మనకి baby pink with gold sari తోటి ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి వీవింగ్ వచ్చేసి మనకి కంచిలోని ఈనాడు దగ్గర, ఇది ఈనాడు స్ట్రీట్ దగ్గర జరుగుతుంది. దీన్ని చేసిన అతను కూడా కుష్బీ అని ఒక అతను ఉంటాడండి. కుష్బీ అని చాలా యూనిక్ గా ఉంటాయి సార్. దాని దగ్గర ఎందుకు నేను చేయించడానికి కారణం ఏంటంటే ఆ కుష్బీ దగ్గర నేనే జర్రీ ఇచ్చినట్టయితే ఆయన కనుక నాకు తక్కువ ప్రైస్ లో శారీ చేసి ఇస్తాడండి. ఇది కూడా మనకు వచ్చేసి 7 to 8 days పడుతుందండి. ఇది కూడా శారీ వచ్చేసి, ఇది వచ్చేసి మీకు 2 కార్డ్ ఉంటుందండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇదంతా మీకు కనుక చాలా డిఫరెంట్.
సిల్వర్ గోల్డ్ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇట్లా ఫీల్, ఇట్లా మీరు ఏదైతే ఫింగర్ టచ్ ఇట్లా కనుక ఫింగర్ ఇలా అంటే ఫీల్ తెలిసిపోతుంటది మీకు. వీవింగ్ ఫీల్ ఉంటుంది, చాలా యూనిక్ గా ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి కూడా మీకు అర్థం అవుతుందండి. ఎలా ఉంటుందంటే డార్క్ బ్లూ ఉంటుంది, నావీ బ్లూకి వచ్చేసి మనకు బార్డర్ ఉంటుంది. ప్లస్ శారీ వచ్చేసి కూడా మీకు అలాగే మీనా బుట్టాలు వస్తుంటాయి, చాలా యూనిక్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్రైడల్ వెడ్డింగ్ అండి. ఇది వచ్చేసి మీకు టోటల్లీ మన దగ్గరికి విజిట్ అవ్వాలంటే ఆల్మోస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరన్నా మ్యారేజెస్ చేసుకుంటే ఈ 20 డేస్ మనకి వచ్చేసి మనకి ఎవరన్నా ఉంటే కనుక మీరు రిఫర్ చేయండి.
వెడ్డింగ్
ఎందుకంటే వాళ్ళకు కూడా మీరు ఇన్ఫార్మ్ చేసినట్టు ఉంటది, ప్లస్ మీకు మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, ప్లస్ ఇంకోటి మంచి ప్యూర్ శారీస్ ఇప్పించిన వాళ్ళు అవుతారు.
మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం.
ఎందుకంటే మన దగ్గర సిల్క్ మార్క్ ఉంటుందండి. మన దగ్గర రివ్యూ చూడొచ్చు యూట్యూబ్ లో కనుక. మనది వచ్చేసి క్లియర్ గా చెప్తున్నానండి, నా ఎక్స్పీరియన్స్ వచ్చేసిలో మీకు చెప్తున్నాను, రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వాలని మాత్రమే మనం టార్గెట్ చేసి రాజమండ్రిలో పెట్టాము. రాజమండ్రి అనేది చాలా యూనిక్ గా మీకు కాంబినేషన్స్ కడతారు, ప్లస్ పీపుల్స్ కూడా తెలిసిన వాళ్ళు మోస్ట్లీ వాళ్ళు ఉంటారు. సో మీరు అలాంటి తెలిసిన వాళ్ళు రాజమండ్రిలో ఎక్కువ ఉంటారు.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలిసిన వాళ్ళు రాజమండ్రిలో 70% ఉంటారండి.
సో నేను ఎందుకంటే ఆల్రెడీ ఇంత ముందు ఒక 6 years back రాజమండ్రిలో ఎగ్జిబిషన్ కూడా ప్లాన్ చేసాను, ఆల్రెడీ చేశాను.
సార్ మనకి ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉందా?
సో షూర్ గా అండి, కాంచీపురం goshalasilks అని గనక మీరు గనక goshalasilks గనక మీరు యూట్యూబ్ లో గనక టైప్ చేసినట్టయితే మన గూగుల్ మొత్తం మీద ఒకటే వస్తుంది. goshalasilks అంటే మందే, మీరు ఇంకా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని కూడా లేదు. సో నేను ఏది కూడా
సార్ క్వాలిటీ ఉంటే ఇంట్లో కాదండి, ఎక్కడ పెట్టినా వెతుక్కుంటూ వస్తారు జనం.
అంతే, క్వాలిటీ అయితే మీకు 100% డౌటే లేదండి. నేను ఇచ్చిన క్వాలిటీ ఎవరు ఇవ్వలేదని కాన్ఫిడెంట్ గా చెప్తాను, మీకు చేస్తాను.
అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా శారీస్ కొనుక్కోవాలని లేదండి, అసలు కంటెంట్ ఎలా ఉంటుందని క్లియర్ గా తెలుసుకోవాలన్నా కూడా రావచ్చు.
అస్సలు
ఒక్కసారి వచ్చి మీకు ప్యూరిటీ అనేది నేను వీడియోలో ఎంత క్లియర్ గా తెలుస్తుందో, బట్ లైవ్ లో కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశారంటే డెఫినెట్ గా మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేస్తారు.
కంపల్సరీగా మనకు ఇంకా 7 days ఉన్నామండి. ఈ రోజు వచ్చి చూసేసి మండే పర్చేసిన హ్యాపీ. ఎందుకంటే ఈ ఫోటో తీసుకెళ్ళి అక్కడ ఎంత ప్రైస్ పడుతుందో చూసి నా దగ్గర రండి. నేను అంతకంటే క్లియర్గా ఏం చెప్తానని చెప్పండి. మీకు ఇక్కడ ఏదైతే మీరు కనుక ఎక్కువ బాగా నేమ్ ఉన్న స్టోర్స్ ఉంటాయో వాళ్ళ కాడ ఉండే స్టోర్ లో ఉన్న శారీస్ ఏవైతే నా దగ్గర ఉన్నాయో ఒక్కొక్క వేవర్స్ అయితే నా ఫ్రెండ్స్ ఏ ఉన్నారు. సో వేవర్స్ ఎంతకి ప్రైస్ చేస్తారు, వాళ్ళు ఎంత ట్యాగ్ చేస్తారు మీకు అనేది నాకు క్లియర్ గా తెలుసు. సో ఎనీవే వాళ్ళది బిజినెస్ నాది బిజినెస్, ఇద్దరు బాగుండాలి. సో నేనేమంటున్నానంటే నేను రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడానికి కారణం ఏంటంటే నా డైరెక్ట్ కంచి వ్యూయింగ్ నుంచి డైరెక్ట్ నా దగ్గరకు వస్తుంటాయి శారీస్ వచ్చేసి. ప్లస్ ఇంకోటి నాది స్టోర్ ఛార్జెస్ ఏముండవు. మీ ఇలాంటి కొంతమంది కస్టమర్స్ ఎవరైతే మాకు ఒక క్రెడిబిలిటీ కావాలని చెప్పేసి మీకు శారీస్ ప్రైస్ చేయడం జరుగుతుంది.
లావెండర్ శారీ చూసారు కానీ లావెండర్ బోర్డర్స్ తక్కువ ఉంటాయి. మీరు కనుక రాజమండ్రి అంత తిరగండి, లావెండర్ బోర్డర్లు ఎక్కడ ఉండవు, లావెండర్ శారీ మాత్రమే మీకు దొరుకుతుంది.
అవును. ఓకే,
నేను చెప్తున్నాను మీకు, నా దగ్గర ఒక 20 కలర్స్ ఉంటే 20 కలర్స్ లావెండర్ బార్డర్ అటాచ్ చేపించి గుడ్ బార్డర్ చేయించాను ప్యూర్ లో. మీరు ఒకసారి అబ్జర్వ్ చెప్తున్నానండి, లావెండర్ కలర్ శారీ అయితే సూపరే, లావెండర్ బార్డర్ ప్లస్ పళ్ళు వచ్చింది చాలా తక్కువ ఉంటాయి. సో మీరు నేను ఏం చెప్తానంటే ఈ ఇయర్ మొత్తం ఇలా ఎంజాయ్ చేయండి, సూపర్ ఉంటుంది. ఇది ఫినిషింగ్ అంటే ఇంక నాకు తెలిసి ఈ ఇయర్ ఎండింగ్ లో లావెండర్ అంతా ఫినిష్, నెక్స్ట్ కలర్ వస్తుందంటే అప్పుడు దాకా వెయిట్ చేద్దాం.
అంతే అంతే. కాబట్టి నాకు అనిపించిన ఎక్స్పీరియన్స్ ఈ కలర్ కాంబినేషన్స్ ఏవైతే ఇవి చాలా రేర్ గా ఉన్నాయండి. మీరు ఇంతకు ముందు చూపించినవి కావచ్చు, ఇవి కావచ్చు, ఈ కాంబినేషన్ లో నేను శారీస్ చూడలేదు టు బి ఫ్రాంక్.
అదేనండి, నేను టు బి ఫ్రాంక్ ఇది నేను ప్లాన్ చేసి చేసింది కాదు. ఇప్పుడు మీ ముందు నేను ఏదో అట్లా నా చేతికి వచ్చి క్యాచ్ చేసి తీశాను. సో నేను కనుక ప్రీ ప్లాన్ చేసి కనుక శారీస్ తీస్తే ఇంకా చాలా యూనిక్ శారీస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ మీకు అబ్జర్వ్ చేస్తే కనుక కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటాయి.
ఓకే,
ఏదో
అందరూ డార్క్ కలర్స్ ఇష్టపడండి, పేస్టల్ షేడ్స్ కూడా చాలా మంది ఇష్టపడుతుంటారు. అందులో కూడా ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ ఏంటంటే మనం యూనిక్ గా కనిపిస్తాం. ముందు లేడీస్ ఎవరైనా శారీస్ కట్టుకునేటప్పుడు కొనుక్కునేటప్పుడే ఆలోచించేది ఏంటంటే అందులోనూ మనం స్పెషల్ గా కనిపించాలి. అది కామన్ గా బేసిక్ అనుకోండి, బట్ అలాంటి వాళ్ళకైతే డెఫినెట్ గా ఇక్కడ వచ్చి షాపింగ్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం.